Peravali Sisters channel కి స్వాగతం. ఈరోజు వంట చేయట్లేదండి, నాటు పుట్టకొక్కులు క్లీనింగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు బురదలో నుంచి పద్మం ఇలా వికసిస్తుంది కదా, అలాగే ఈ పుట్టకొక్కులు పుట్టల మీద చాలా గట్టల మీద నుంచి వస్తాయండి. చాలా మంచిది, ఈ ఆరోగ్యానికి చాలా మంచిదండి. అయితే ఇది నాన్ వెజ్ అని చాలా మందికి దురభిప్రాయం ఉంది, కానీ నాన్ వెజ్ కాదు, ప్యూర్ వెజ్ అన్నమాట. మనకి తోటకూర ఆకుకూరలు ఎలా విత్తనాల ద్వారా వస్తాయి కదా, అలాగే ఈ పుట్టకొక్కులు కూడా విత్తనాల ద్వారా వస్తాయండి. అది చాలా మంచిది. క్లీన్ చేసుకోవడం కొంచెం కష్టం అనుకుంటారు, కానీ ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చో నేను చేసి చూపిస్తాను. చూసి మీరు అదే విధంగా క్లీన్ చేసుకొని మంచి కర్రీ వండుకొని తిని చూడండి. వీటినే పుట్టగొడుగులు అని కూడా అంటారు, మేమైతే పుట్టకొక్కులనే అంటాము. ఇవి నాటువి, మామూలుగా పెంచేవి నర్సరీల్లో ఇళ్లలో పెంచుతారు చూసారా, అవి కాదు. ఈ జులై, ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లోనే దొరుకుతాయండి ఇవి. పుట్టల మీద, చేల గట్ల మీద దొరుకుతాయి. ఎర్రమట్టి నేలల్లో కావచ్చు, నల్లమట్టి నేలల్లో కావచ్చు, ఎక్కడైనా మొలుస్తాయి అన్నమాట ఇవి. అది ఆ మట్టి గుల్లబారి ఉండాలండి. గుల్లబారి ఉన్న మట్టిలోనే ఈ పుట్టకొక్కులు అనేవి మనకి ఈ 3 మాసాల్లో వస్తాయి. చినుకులు పడుతూ ఉండాలి. మళ్ళా చినుకులు పడుతూ అంటే పెద్ద వర్షాలకు రావు, సన్నగా నేల తడుస్తూ చూసారా, మట్టి బాగా మట్టి నానుపుడు అని అంటారు. ఆ వర్షానికి మాత్రమే వస్తాయి ఈ పుట్టకొక్కులు. వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. బాగా మంచిగా వచ్చి వాటమ్మట అవి వచ్చేసినాయి అనుకోండి, అంత మట్టి ఉండదు. కానీ వీళ్ళు అంటే కొంతమంది వ్యాపారం చేసుకుంటారు కదా, ఆ వ్యాపారం చేసేవాళ్ళు కోసుకొచ్చేస్తారు. అప్పుడు అక్కడేసి ఇక్కడేసి అట్లా మట్టి అంటుకుంటాయి. అయితేనండి ఇప్పుడైతే బాగా రేట్లు విపరీతంగా ఉండటం వల్ల పూర్తిగా కూడా రానివ్వట్లేదండి భూమిలో నుంచి బయటికి. చిన్న చిన్నవి ఈ సైజు ఉన్నాయి కూడా తీసుకొస్తున్నారు. లక్కీగా మాకు ఈరోజు పెద్ద పుట్టగొడుగు ఉన్నాయి దొరికినాయి. ఇవి ఎలా క్లీన్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఈ చివర్లు కొసలు ఈ విధంగా తీసేయాలి, గట్టిగా ఉన్న భాగాన్ని వేసుకోవాలన్నమాట. చాలా మంది ఏం చేస్తారంటే ఇంతవరకే కట్ చేసి వండుకుంటారు, కానీ ఇప్పుడు బాగా రేట్లు ఎక్కువ ఉన్నాయి, అందుకని చెప్పి నేను ఇది మొత్తం కూడా వండుతాను. వండి ఇవి నేను తింటానండి, పిల్లలకైతే ఈ పుట్టగొడుగులు పెడతాను. చూడండి, ఈ కొంచెం 300, ఎంత రేటు పెరిగినాయో. ఈ ఇప్పుడు బయట పరిస్థితులు అసలు బాగాలేదు కదా, ఈ తింటే మంచిది అన్నారని చెప్పి అసలు విపరీతంగా ఎగబడుతున్నారండి మార్కెట్ దగ్గర.
పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళకి బాగా సేఫ్టీ అన్నమాట. ఇవి చక్కగా ఊరకనే దొరుకుతాయి. కొంచెం ముందెళ్ళి కోసుకొచ్చుకున్నారనుకోండి, తెల్లవారుజామున పుట్టల మీద పీక్కొచ్చుకున్నారనుకోండి, ఊరకనే వచ్చినట్టు. కానీ ఇవంటండి అందరికళ్ళ కనపడవంట, ఎవరికో కొద్ది మందికే కనపడతాయి అంట. అదే దాన్ని 10 మంది వెళ్ళినా కానీ 10 మందికిలో 9 మందికి అసలు కనపడవంటండి. ఎక్కడ ఉన్నాయో కూడా ఎక్కడో ఒకళ్ళకే కనపడతాయి అంట పుట్టకొక్కులు. ఇవి ఎలా పెరిగినాయో తెలుసా అండి? సీతమ్మ వారు పెరుగన్నం అంటే పుష్పవతి అయినప్పుడు పెరుగన్నం పెడితే అంట వాళ్ళ అమ్మగారు ఆ పెరుగన్నం కొంచెం తిని ఆమెకు చిరాకు అనిపించి ఎక్కువ తినలేక అటు ఇదిలిచ్చిందంటండి. అది పుట్ట మీద పడి పుట్టకొక్కులైనాయి అంట. నేతన్నం పడేస్తే అన్న ఉసిళ్ళు అయినాయి అంట. అందుకని పుట్టకొక్కులకి కూడా పెద్ద చరిత్రే ఉంది. అంటే సీతమ్మ వారి చేయి తాకిన పెరుగన్నం కదా, అందుకు చాలా రుచిగా ఉంటాయి. నాన్ వెజ్ తిన్నోళ్ళకి మంచి హెల్దీ ప్రోటీన్ ఫుడ్ అండి. వీటిని ఇట్లా నీళ్ళు ఎక్కువ తీసుకొని అందులో వేసి బాగా ఒక్క 5 నిమిషాలు కలపాలి. ఈ విధంగా చేయి పెట్టి ఆ మట్టి అంతా నానుద్దన్నమాట. మనకి తీసుకొచ్చిన వెంటనే అమ్మితే గనక అసలు ఎక్కువ టైము మట్టి ఇట్లా నిలబడదు. కానీ కొంచెం వాళ్ళు ఊళ్ళ నుంచి వచ్చి అమ్మటం కదండి, కొంచెం టైం బట్టి మట్టి అంతా ఎండిపోయి బంక మట్టి కదా, అందువల్ల బాగా అంటుకొని ఉంటుంది. వీటిని 2 గిన్నెల్లో నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుగుదాం. చూడండి, ఎక్కువసేపు నానితే ఇలా పెద్దగా విచ్చుకుపోతాయి. ఇది ఒక టేస్ట్ అనుకోండి, కానీ అందరు ఇష్టపడరు. ఎంత మట్టి నీళ్ళు వచ్చినాయో చూడండి. ఇంకా అందులో కూడా ఇంకా 4 సార్లు కడగాలి. 4-5 సార్లు కడిగితే గాని శుభ్రంగా రావు. ఫైనల్లో ఏం చేయాలో కూడా నేను చూపిస్తాను. ఈ విధంగా ఈ మట్టి అంతా పోయే వరకు 4-5 సార్లు కడుక్కోండి, 2 గిన్నెల్లో నీళ్లు పోసుకొని. ఇప్పుడు ఈ మట్టి నీళ్లు పారబోసి మళ్ళా దీని నిండా నీళ్లు పట్టుకోండి. వీటిని ఈ విధంగా కడగాలి. మరీ గట్టిగా ప్రెస్ చేశారనుకోండి ఇరిగిపోతాయి. అదిగో చూడండి, కొంచెం టచ్ అవుతేనే ఇరిగిపోతున్నాయి. కొంచెం ఈ విధంగా పై పైన కానీ నాటు పుట్టగొడుగులు చాలా టేస్ట్ ఉంటాయి. మామూలు ఆర్టిఫిషియల్గా పెంచుతారు చూసారా, వాటికంటే 1000 రెట్లు రుచి ఎక్కువ. ఈ బుడిప ఈ కాండంతో గట్టిగా ఇట్లా ఉన్నదైతే బాగా రుచి ఎక్కువ అండి. కానీ ఇంత ఇదిగా కూడా రానివ్వట్లేదు, ఇప్పుడు వెంటనే పీకేస్తున్నారు. వీటిని ఇంక 2 సార్లు కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకుందాం. వీటిని మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. చాలామంది తోకలు వేయరు, కానీ నేను వేస్తానండి. ఇంత రేటు పెట్టి కొనుక్కున్నప్పుడు పడేయాలంటే అన్న ప్రాణం ఒప్పదు, నేను తింటాను ఇవి. కొన్ని పుట్టకొక్కులు ఇట్లా విచ్చిపోయి ఉంటాయండి. ఆ విచ్చిపోయినవి కూడా అమ్ముతారు కొంచెం తక్కువ రేటుకి, కానీ తీసుకోవద్దు, అందులో తెల్లటి పురుగు ఉంటుంది. ఇది మనకి ఈ టైపుగా ఉన్నప్పుడు తీసుకున్నాం అనుకోండి, నీళ్ళలో వేసాక కొద్దిసేపటికి ఇలా విచ్చిపోతుంది. అలాగైతే పర్లేదు, కానీ అక్కడే మనకి విచ్చిపోయి వచ్చిన పువ్వు అంటే పుట్టకొక్కు మాత్రం తీసుకోవద్దు. ఇలా 4-5 సార్లు కడిగి ముక్కలు కట్ చేసుకొని మంచినీళ్ళు వేసుకున్నాం కదా, అప్పుడు కొంచెం కళ్ళుప్పు, ఈ కళ్ళుప్పుకి కొలత ఏం లేదండి, మీ చేతికి వచ్చినంత వేసుకోవచ్చు. ఒక్క కాయ నిమ్మరసం వేసి ఈ విధంగా అని ఒక్క 5 నిమిషాలు ఈ విధంగా నాననివ్వండి. నానిన తర్వాత ఈ విధంగా మంచినీళ్ళల్లో వేసి శుభ్రంగా కడుగుదాము. ఇవి చూడండి, ఎక్కువ నానే కొద్దీ మన దగ్గర విచ్చిపోతుంటాయి. మన దగ్గర విచ్చిపోతే పర్లేదండి, అక్కడ కొనేటప్పుడే అట్లా విచ్చకుండా చూసుకోవాలి. ఫైనల్గా మంచినీళ్ళలో కడుక్కున్న పుట్టకొక్కుల్ని ఇలా వడబుట్టలో వేసుకుందాం. ఇంత కష్టపడి ఇంత ఇబ్బంది పడుతూ చేసుకోవాలా ఈ కర్రీ అని అనుకోబాకండి, చాలా రుచిగా ఉంటుంది. అసలు ఆ రుచి వర్ణించలేమన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఎవరన్నా ఈ నాటు పుట్టకొక్కుల కూర తిననోళ్ళుంటే తెచ్చుకొని తినండి. గుంటూరులో అయితే అండి మార్కెట్ సెంటర్లో, బైపాస్ రోడ్ దగ్గర, చాలా మళ్ళా కొర్టిపాడు సెంటర్లో అక్కడ అమ్ముతారండి. అసలు మాకు తెలిసి ఇవైతే మేము తింటం మొదలుపెట్టిన తర్వాత, అంటే చిన్నప్పుడు అమ్మవాళ్ళు తెచ్చేవాళ్ళు, తర్వాత మా పెళ్ళిళ్ళు అయ్యాక మేము వండుకోవటం, వేరు కాపురాలు అయ్యి వండుకోవటం మొదలుపెట్టి ఇంత కలిపి కూడా 10 రూపాయలకి వచ్చేయండి. ఇప్పుడు 300.
వింటున్నారు కదండి, వినండి వినండి, ఎన్నిసార్లు చెప్పిందో 300 అయినాయి 300 అయినాయి అని. ఈ బడ్జెట్ పద్మనాభం చెల్లెలు అనమాట. 4 సార్లు 3 సార్లు చెప్పిందండి.
కాదులే విద్య, మామూలుగా అయితే అసలు ఇంత రేటు, ఈ కొంచెం ఇంత రేటు అనేసరికి నాకు ఆశ్చర్యం అనిపించి అన్నిసార్లు అన్నా. మామూలుగా అయితే చాలా తక్కువ కదా. ఇప్పుడు ఈ సంవత్సరమేనండి ఇంత విపరీతంగా మండిపోతున్నాయి రేట్లు. బయట ఈ ఆరోగ్య పరిస్థితులు బాగాలేవు కదా, ప్రోటీన్ ఫుడ్ తినమన్నారని చెప్పి అందరూ కూడా ఈ పుట్టకొక్కులు కొనుక్కొని వెళ్తున్నారు. అసలు మామూలుగా ఈ సీజన్ వచ్చిందంటేనే చాలా మంది కొనుక్కుంటారు. ఇప్పుడు మరీ విపరీతమైన రేట్లు పెట్టేసుకుంటున్నారండి. ఏమన్నా ఎప్పుడు పడితే అప్పుడు దొరికే కాదు కదా. బీపీ, షుగరు అవి ఆరోగ్య రీత్యా సమస్యలు ఉన్న వాళ్ళకి చాలా మంచిదని చెప్పి అసలు ఎట్లా ఎగబడి కొనుక్కుంటున్నారు. దొరకట్లేదంటే నమ్మండి బాబు.
మరి డిమాండ్ని బట్టే రేటు.
అదేలే.
మరి నేను లైక్ షేర్ చెప్పుకోనా?
చెప్పమ్మా, అది నీ డ్యూటీనే కదా. నా డ్యూటీ అయిపోయింది, నీ డ్యూటీలో నువ్వు జాయిన్ అయిపో.
చూసారు కదండి ఫ్రెండ్స్, చెల్లి నిజంగా ఈ పుట్టగొడుగుల క్లీనింగ్ చాలా చక్కగా చూపించింది. కొత్త వాళ్ళు ఎవరన్నా తెచ్చుకున్నా కూడా ఇంత చక్కగా క్లీన్ చేసుకుని బాగా రుచిగా వండుకొని తినచ్చు. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ఎప్పట్లాగే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం చెల్లి నేను. అప్పటి వరకు బాయ్.
బాయ్.